నమస్కారం. బంగ్లాదేశ్ ఆవిర్భావ దినం అనొచ్చు. అట్లాగే బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో భారతదేశం పాకిస్తాన్ మీద గెలిచిన రోజు విజయ్ దివస్గా జరుపుకుంటున్నాం. 16 డిసెంబర్ 71, 1971 16 డిసెంబర్ నాడు మనం బంగ్లాదేశ్ను విముక్తి చేశాం. దానికి ప్రధానంగా జరిగిన సంఘటనలు వరుసగా ఈ 16 డిసెంబర్ ప్రత్యేకత, ఆ తర్వాత భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యన సిమ్లా ఒప్పందం ఎలా కుదిరింది, చివరికి మనం ఎట్లా పాకిస్తాన్ క్షమాభిక్ష పెట్టినామనే దాని మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా భారత సైన్యానికి, భారతదేశ ప్రజలమైన మనందరం కూడా ఈ 71 16 డిసెంబర్ నాడు జరిగిన పాకిస్తాన్ మీద గెలుపుకు చిహ్నంగా జరుపుకుంటున్న విజయ్ దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. అంతకంటే ముందు ఒకసారి చరిత్ర పరిశీలిస్తే, విభజించు పాలించు అనే సూత్రంతో బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని రెండు ముక్కలు చేశారు. మతపరంగా పాకిస్తాన్ వేరు చేశారు. మిగతా సామ్రాజ్యం చిన్న చిన్న మన సామ్రాజ్యాలు, చిన్న చిన్న ఏవైతే మనకు మన రాజులు పరిపాలించిన ప్రాంతాలు ఉన్నాయో వాటిని స్వతంత్రంగా ఉంటారా, పాకిస్తాన్లో ఉంటారా, లేకపోతే చేరుతారా, భారత్లో చేరుతారా అని విడిచిపెట్టారు. ఇది జరిగింది. ఆ స్వాతంత్రం జరిగిన తర్వాత పాకిస్తాన్ విడిపోయింది. పాకిస్తాన్ రెండు ముక్కలుగా విడిపోయింది మన భారతదేశం నుంచి. అంటే మన రెండు చేతులు నరికేసినట్టు ఇటు పశ్చిమ ప్రాంతంలో పశ్చిమ పాకిస్తాన్, తూర్పు ప్రాంతంలో బెంగాల్ విభజన జరిగిన తర్వాత మతపరంగా భాషాపరంగా జరిగిన తర్వాత భాషాపరంగా జరగవద్దు, మతపరంగా జరగవద్దు అని చెప్పి బెంగాల్ విభజనకు ముందే మొట్టమొదటి బ్రిటిష్ వాళ్ళు మొదలు బెంగాల్ రాష్ట్రాన్ని విభజించారు. భాషాపరంగా ఒకటైన రాష్ట్రాన్ని మతపరంగా విభజించారు. దాంతో ఇటు పక్కన తూర్పు పాకిస్తాన్, అటు పక్కన పశ్చిమ పాకిస్తాన్ ఏర్పడింది. కలిపి పాకిస్తాన్ దేశం అనేవాళ్ళు. 47 ఆగస్టు 14 నాడు దానికి స్వాతంత్రం వచ్చింది. సరే, టకటక వివరాలకు వస్తే మనకు 1971 దాకా తూర్పు పాకిస్తాన్లో ఉన్న ప్రజలను పశ్చిమ పాకిస్తాన్ నేతలు భాషాపరంగా వేధించారు, ప్రాంతపరంగా వేధించారు, మతపరంగా కూడా షియాలు సున్నీలు ఆ రకంగా కూడా వేధించారు. పెద్ద ఎత్తున మారణహోమం జరిగింది. తూర్పు పాకిస్తాన్లోని ప్రజలు అంతర్గత తిరుగుబాటు చేసే కాడికి వచ్చిండ్రు. పాకిస్తాన్ మీద అంతర్గత తిరుగుబాటు చేసిండ్రు. ముజిబుర్ రెహమాన్ ఆ స్వాతంత్రోద్యమ నాయకుడిగా, బంగ్లాదేశ్ ఆవిర్భవించే తూర్పు పాకిస్తాన్ స్వాతంత్ర పోరాట నాయకుడిగా మార్చి 25 నాడు పెద్ద ఎత్తున మార్చి 25 నాడు పూర్ణ స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. దాంతో ముజిబుర్ రెహమాన్ జైల్లో వేసి ప్రజల మీద దమనకాండ మొదలుపెట్టింది. అంతకుముందాక ఉర్దూ రుద్దడం, అట్లాగే పశ్చిమ పాకిస్తాన్ వాళ్ళే మొత్తం పెత్తనం చేయడం, మన భారతదేశం మీద నుంచి రాకపోకలు ఉండేవి పశ్చిమ పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ వెళ్ళడానికి పోవడానికి. ఆ దేశంలో మనకు ఇబ్బంది ఏమొచ్చింది, ఆ రెండు దేశాలు కొట్లాడుకుంటే, ఒకటే దేశంలో ఉన్న రెండు ప్రాంతాలు కొట్లాడుకుంటే అంటే ఇప్పుడు ఉరుమురు మంగళం మీద పడ్డట్టు అక్కడ అంతర్గత కలహాలు, అట్లాగే పశ్చిమ పాకిస్తాను పూర్తిగా తూర్పు పాకిస్తాన్ మీద తమ పౌరుల్ని చంపుకునే ప్రయత్నం చేసి చివరికి అప్పటి పాకిస్తాన్ అధ్యక్షుడు యాహ్యా ఖాన్ ఏమన్నాడంటే, నాకు పచ్చగా ఉండే మనకు ప్రజలు కాదు, అక్కడ ప్రజలు నాశనం అయిపోయినా సరే నాకు భూమి కావాలి, బంగ్లా భూమి కావాలి అని ఒక నినాదం ఇచ్చిండు. అంటే మొత్తం రక్తసిక్తం చేసిండు, వేలాది మంది లక్షలాది మంది ప్రజలను చంపడం మొదలుపెట్టిండు. దాంతో భారతదేశానికి అనివార్యంగా వచ్చిన చిక్కు ఏంటంటే బంగ్లాదేశ్ నుంచి చాలామంది మనకు ఇక్కడికి పశ్చిమ పాకిస్తాన్, మన తూర్పు పాకిస్తాన్ నుంచి ఇప్పుడున్న బంగ్లాదేశ్ నుంచి మనకు వలసలు వచ్చి పెద్ద ఎత్తున శరణార్థులుగా మన ఈశాన్య భారతదేశంలో తిష్ట వేశారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో కూడా, ఇటు పక్కన ఇప్పుడు ఉన్న మన పశ్చిమ బెంగాల్లో కూడా. దాంతో వాళ్లకు లక్షలాది మందికి ఆహారం అందించడం, మంచినీళ్ళు అందించడం, వాళ్ళకు వసతి కల్పించడం చాలా పెద్ద కష్టమైంది. అప్పటికి భారతదేశం ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ చాలా సంయమనం పాటిస్తూ ప్రపంచానికి విజ్ఞప్తి చేసిండ్రు, ఇది బాలేదు, పక్కలో బల్లెంలాగా పాకిస్తాను వాళ్ళు వాళ్ళే కొట్టుకొచ్చేస్తుంటే మేము ఆహార కొరత ఉంది, అప్పుడు 71 కల్లా మనం పెద్ద ఎత్తున ఆహార సమృద్ధి సాధించలేదు, చాలా పెద్ద కొరతతో ఉన్నాం, అయినా సరే మేము సంయమనం పాటిస్తున్నాం, దయచేసి మీరు జోక్యం చేసుకోండి అంటే దుర్మార్గంగా అప్పటి అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ ఆయన పెద్ద ఎత్తున పాకిస్తాన్కి మద్దతు చేశారు. ఈ లోపల చైనా కూడా మద్దతు చేసే ప్రయత్నంలో ఇందిరాగాంధీ మా 20 సంవత్సరాల సైనిక ఒప్పందం కుదుర్చుకొని సోవియట్ రష్యాతో వ్యూహాత్మకంగా ఒప్పందం కుదుర్చుకున్నది. 25న మార్చి 71లో ఈ స్వాతంత్ర ప్రకటన ముజిబుర్ రెహమాన్ చేసిండో, ఆ తర్వాత ఎప్పుడైతే దానికి ప్రతిగా ముజిబుర్ రెహమాన్ అరెస్ట్ చేయడం, ఆ తర్వాత పెద్ద ఎత్తున మరి యుద్ధం ప్రకటించడం, తమ ప్రజల మీదనే తాము యుద్ధం ప్రకటించడంతో పెద్ద ఎత్తున మారణహోమం జరిగింది. దాన్ని నివారించడానికి అప్పుడు ఇందిరాగాంధీ సోవియట్ రష్యాకి వెళ్ళి మనకు అక్కడి అధ్యక్షుడితో ఒప్పందం కుదుర్చుకొని అమెరికాకు చెక్ పెట్టారు. ఆ తర్వాత జరిగిన దానిలో చూసుకుంటే వరుసగా మారణహోమం జరుగుతుంది. చైనానేమో పరోక్షంగా పాకిస్తాన్కి సహాయం చేస్తుంది, అటుపక్క అమెరికా ఆయుధాలు సరఫరా చేస్తున్నది. ఈ దశలో మొత్తం అప్పటిదాకా మనం తటస్థంగా ఉండి కేవలం శరణార్థులను మాత్రమే మనం ఆదుకొని ఆహారం నీళ్లు సప్లై చేస్తున్న క్రమంలో యుద్ధ విమానాల ద్వారా మన వాయుసేనను ధ్వంసం చేయడానికి పాకిస్తాన్ మొట్టమొదటి దుందుడుకు చర్య మొదలుపెట్టింది. దాంతో మనకు డిసెంబర్ 3 కంటే ముందు డిసెంబర్లో నవంబర్ నెలలోనే ఒక రకమైన యుద్ధం పాకిస్తాన్ మన మీద ప్రకటించింది. దాంతో మన వాయుసేన విమానాలు ధ్వంసమైనవి, కొంతమంది చనిపోయారు మన సైనికులు. అప్పుడు ఇందిరాగాంధీ సాహసోపేతంగా నిర్ణయం తీసుకొని ఇది యుద్ధ ప్రకటనే, పాకిస్తాన్ మన మీద యుద్ధం ప్రకటించింది, దీన్ని వేచి చూడరాదని చెప్పి సోవియట్ రష్యా మద్దతు పరోక్షంగా తీసేసుకొని అప్పుడు మనం డైరెక్ట్గా యుద్ధానికి మొదలుపెట్టింది డిసెంబర్ 3, 1971లో మనం మొదలుపెట్టాం.
పాకిస్తాన్ సేనలను ఇటుపక్క పశ్చిమ పాకిస్తాన్తో కొట్లాడినాం, తూర్పు పాకిస్తాన్లో ఉన్న పాకిస్తానీ సేనలతో కూడా రెండు పక్కల సవ్యసాచిలాగా కొట్లాడాల్సి వచ్చింది. అందులో చాలామంది సైనికులు మరణించారు, శరణార్థులు మరణించారు, చాలా పెద్ద ఎత్తున మారణహోమం జరుగుతున్నది. ఈ దశలో మన వ్యూహాత్మకంగా మనం పశ్చిమ పాకిస్తాన్లోని భూభాగాన్ని చొచ్చుకుపోతూ సుమారు 13,000 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని స్వాధీనం చేసుకున్నాం. పశ్చిమ పాకిస్తాన్లో ఉన్న చాలా సైనిక శిబిరాలను ధ్వంసం చేసినాం. ఇటుపక్క తూర్పు పాకిస్తాన్లో ప్రజలకు నష్టం జరగకుండా ప్రజలే సహకరించారు కనుక మనకు ఇక్కడ ఎక్కువ నష్టం జరగకుండా పాకిస్తాన్ సైన్యాన్ని మాత్రం 93,000 మంది సైన్యము లేకుంటే ద్రోహులను, అందులో పాకిస్తాన్కి అనుకూలంగా పౌరుల ద్రోహులను కూడా మనం బంధించగలిగినాం. ఈ యుద్ధం అంతా కేవలం 13 రోజులు మాత్రమే జరిగింది. ఈ 13 రోజుల యుద్ధంలో మనము విజయ్ దివస్గా ఇవాళ చెప్పుకుంటున్న డిసెంబర్ 16 నాడు పాకిస్తాన్ సైనికులు ఢాకాలో మన సైన్యానికి లొంగిపోయినరు. అప్పుడు స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న ముజిబుర్ రెహమాన్ కూడా విడుదల చేసినాం. 71లోనే డిసెంబర్ 16 నాడు స్వతంత్ర దేశంగా ప్రకటించుకునేలాగా చేసినాం. అందుకనే పాకిస్తాన్ మీద యుద్ధంలో గెలిచాం. గెలిచి కూడా సంయమనం పాటించి చివరిగా మనం చేసిన పని ఏంటంటే అక్కడి భూభాగాన్ని వాళ్ళకే ఇచ్చేసినాం. చాలా సంయమనం పాటించినాం. అందుకని మన సైన్యం నష్టపోయింది. 3-4 వేల మంది సైనికులు మనవాళ్ళు చనిపోయారు, అక్కడ వాళ్ళేమో వేల మంది చనిపోయారు. చివరికి మనము భారతదేశం కేవలం సామ్రాజ్యవాదంతో పోరాడలేదు, వాళ్ళు వాళ్ళ ప్రజల్ని చంపుకుంటేనే మేము ఆదుకున్నాం. మాకు పక్కనే ఉన్న దేశం కనుక శరణార్థులను ఆదుకోవడంతో పాటు ఆ దేశాన్ని విముక్తి చేసినామని మొట్టమొదటిగా బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా గుర్తించిన దేశంగా మన భారతదేశం ఉంది. ఆ తర్వాత 72లో మిగతా దేశాలు గుర్తించని. ఏదేమైనా సరే బంగ్లాదేశ్ ఆవిర్భావ దినోత్సవం 26 మార్చి చెప్పుకుంటున్నా వాస్తవంగా ఆ యుద్ధంలో వాళ్ళు ఓడిపోయి మనకు లొంగిపోయి మన ద్వారా పూర్తిగా బంగ్లాదేశ్ను స్వతంత్రం చేసింది మాత్రం డిసెంబర్ 16న. అందుకనే పాకిస్తాన్ మీద యుద్ధంలో మనం గెలిచినందుకు గాను ఇవాళ డిసెంబర్ 16 నాడు విజయ్ దివస్ చేసుకుంటున్నాం. ఈ దినం సందర్భంగా ఇంకా అనేక విషయాలు మాట్లాడుకోవాలి. ఆనాడు యుద్ధంలో ఏం జరిగింది, అప్పుడు యాహియా ఖాన్ ఏం చేసిండు, ముజిబుర్ రెహమాన్ ఏం చేసిండు, అమెరికా పాత్ర, బ్రిటన్ పాత్ర, రష్యా పాత్ర, చైనా పాత్ర గురించి తర్వాత ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం. నమస్కారం.